నమస్తే, నేను మీ జర్నలిస్టు ప్రవీణ్. ముందుగా జనగామ జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే Rnewshdlive Telugu Channel దేవరపులలో జరిగిన విద్యార్థుల పట్ల బోనఫైడ్లు, సర్టిఫికెట్లు దాని పట్ల అన్యాయం మీద జర్నలిస్టు ప్రవీణ్ టెలికాస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా జనగామ జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఈ యొక్క విషయంపై న్యాయం జరిగేటట్టు జనగామ జిల్లా డిఈఓపై చర్య తీసుకొని అక్కడ అదనపు కలెక్టర్ గారికి ఆ బాధ్యతలు అప్పగించి వెంటనే ఆ విద్యార్థులకు న్యాయం జరిపినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను జనగామ జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే Rnewshdlive Telugu Channel విద్యార్థులకు జరిగిన అన్యాయంపై క్వశ్చన్ చేసింది. ఆ విషయాన్ని మనకు వచ్చిన వీడియోలను టెలికాస్ట్ చేసింది. అయితే ఆ విద్యార్థుల ముఖంలో చిరునవ్వు కోసమే ఈ ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకనంటే పేద ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలకు గొంతుకగా మాట్లాడాలని నిశ్చయించుకున్నాము. ఎక్కడ అన్యాయం జరిగినా గొంతెత్తి మాట్లాడతాము. ఒకసారి ఆ విద్యార్థుల తల్లిదండ్రులతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అన్న ఒకసారి లైవ్లో ఉన్నారు, మాట్లాడండి. మీకు జరిగిన న్యాయము ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయండి.
ఓకే.
ఏం జరిగింది అక్కడ?
మేము 4 నెలల నుంచి జరిగింది ఫలితం నిన్న దక్కిందండి.
ఓకే
ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారికి కృతజ్ఞతలు. ఎమ్మటే స్పందించి అతనికి మాకు సహాయం చేశారు. జిల్లా కలెక్టర్ గారికి అభినందనలు తెలుపుతున్నాము. అలాగే మాకు మీరు ఎమ్మటే స్పందించినందుకు మీరు ధన్యవాదాలు. ఎంఈఓ మేడం కళావతి మేడం కూడా చాలా కృషి చేసినది మాకు కూడా.
ఓకే
కాకపోతే అతను వినలేకపోయాడు ప్రిన్సిపాల్ గారు.
ఓకే
ఇది జరిగిందండి మాకు.
ఓకే అన్న,
నిన్న స్కూల్ పోతే ఇచ్చాడు.
ఓకే ఓకే. సమస్య అయితే పరిష్కారం జరిగింది కదా?
ఆ పరిష్కారం అయిందండి నిన్న పరిష్కారం.
నిన్న ఈవినింగ్ పరిష్కారం అయిందండి.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే.
రైట్. ఓకే, దేవరుప్పుల ప్రశాంతి విద్యానికేతన్ స్పందించి కలెక్టర్ గారు ఆదేశించినట్టు వారికి ఆ 14 మంది విద్యార్థులకు బోనఫైడ్ సర్టిఫికెట్లు, టీసీలు వాళ్ళకు అందించడం జరిగింది. దీనిపై మన R News HD live Telugu channel telecast చేసినటువంటి వీడియోల వల్ల కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళింది. సమస్యకు పరిష్కారం జరిగిపోయింది. ఓకే, మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. నవ తెలంగాణ దినపత్రిక చదవడానికి కూడా ఒక రీజన్ ఉన్నది. నవ తెలంగాణ దినపత్రిక తెలంగాణ ఆవిర్భావం కంటే ముందు, ఆవిర్భావానికి పూర్వం ప్రజాశక్తి దినపత్రికగా నవ తెలంగాణ పత్రిక ఉమ్మడి రాష్ట్రంలో ఉండే ఆ ప్రజాశక్తి దినపత్రికలో 2009లో నేను, నా స్నేహితులు భూపతి రాజు, భూపతి ఉదయ్ 2009 సంవత్సరం ఆ కాలంలో ప్రజాశక్తి దినపత్రికలో ఈ ప్రజాశక్తికి ఇప్పుడున్న నవ తెలంగాణ దినపత్రికకు తాటిపాముల గ్రామానికి చాలా సంబంధం ఉన్నది. ఎందుకంటే నవ తెలంగాణ దినపత్రిక ఎడిటర్ రామన్న గారు, అందుకు నవ తెలంగాణ దినపత్రిక చదువుతున్నాము మనము. మనమేదో ఈరోజు జర్నలిస్ట్గా చెప్పుకోవడం కాదు. దీనికి 2009 నాడే బీజం పడింది. సుధీర్ అన్న పేపర్ మిషన్ ఆపరేటరు, నన్ను భూపతి రాజు, భూపతి ఉదయ్ మమ్మలను ప్రజాశక్తి దినపత్రిక మెయిన్ ఆఫీసు చిక్కడపల్లిలో ఉండే మమ్మల్ని చిక్కడపల్లికి తీసుకువెళ్ళి అక్కడ ఎడిటర్ గారికి పరిచయం చేసి మన పత్రికకు వీళ్ళు పనిచేస్తారని చెప్పి మమ్మల్ని ఆ ప్రజాశక్తి ప్రెస్లో మేము రాత్రి డ్యూటీ చేసేటోళ్ళము. అందుకు ఈరోజు ఏదో జర్నలిస్టు కాలేదు. ఈ పత్రికకు తాటిపాముల గ్రామానికి చాలా సంబంధాలు ఉంటాయి. తాటిపాముల గ్రామంలో విప్లవకారులు విప్లవోద్యమంలో పనిచేసిన వాళ్ళు ఆ గ్రామంలో ఉన్నారు కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఒకసారి నవతెలంగాణ దినపత్రిక ప్రధానమైనటువంటి వార్తలు చూసుకుందాము. బీజేపీకి 150 సీట్లు దాటనివ్వమంటూ ప్రధాన వార్తగా ఉన్నది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటుతాం, ఏఐసిసి లీగల్ సెల్ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి పరిస్థితి. గత లోక్సభ ఎన్నికల్లో 70 నుంచి 100 సీట్లలో బీజేపీ రిగ్గింగ్, త్వరలో ఆధారాలు వెల్లడిస్తాం, రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి పరిస్థితి. అయితే గత లోక్సభ ఎన్నికల్లో ఒక 70 స్థానాల నుంచి 100 సీట్ల దాకా రిగ్గింగ్కు పాల్పడి ఉంటుందని ఆధారాలతోటి సహా మేము త్వరలో వెలువడిస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి పరిస్థితి. బీజేపీకి సాధారణ మెజారిటీ కూడా ఇవ్వలేదు, ఏఐసిసి చీఫ్ ఖర్గే గారు మాట్లాడినటువంటి పరిస్థితి. ఓకే, ఫెవికాల్ బంధం ఏమైంది అంటూ క్వశ్చన్ మార్క్గా ఉన్నది. ఇంకెక్కడి ఫెవికాల్ బంధం? ఫెవికాల్ బంధం అయిపోయింది. ఆ ట్రంప్ మోడీ దృశ్యాలు ఇక్కడ మనకు చిత్రంలో కనబడుతున్నాయి. మోడీ ట్రంప్ స్నేహంపై తొలగిపోతున్న భ్రమలు, అమెరికా ఊసరవెల్లి రాజకీయాలు, ద్వైపాక్షిక సంబంధాలు డొల్లే, యుఎస్కు మిత్రదేశంగా మారుతున్న పాక్ అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. ఒలింపిక్స్లో పతకాలే లక్ష్యం, ఆ మేరకు తగినట్టుగానే స్పోర్ట్స్ పాలసీ రూపకల్పన, క్రీడా అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణ సహకారం అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. తెలంగాణ స్పోర్ట్ కాంక్లేవ్లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి పరిస్థితి. రేపటి క్యాబినెట్ ఎజెండా కాళేశ్వరమే, మంత్రివర్గం ముందుకు పీసీ ఘోష్ కమిషన్ నివేదిక సారాంశం, బీసీ బిల్లుపై 5న ఢిల్లీకి సీఎం మంత్రులు, 3 రోజుల పాటు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అక్కడే ఇండియా బ్లాక్ నేతలతో భేటీ, రాష్ట్రపతికి వినతి పత్రం సమర్పించనున్న సీఎం అంటూ ప్రధాన వార్త. అంతర్జాతీయ అనిశ్చితులెదురైన చైనా ఆర్థిక వ్యవస్థ బేస్, యూకే ఛాంబర్ ఆఫ్ కామర్స్లో అంతర్జాతీయ వాణిజ్య విభాగ డైరెక్టర్ స్టీవెన్ లించ్ అంటూ ప్రధాన వార్త ఉంది. కేరళ నన్స్కు బెయిల్, 5 షరతులతో అనుమతి, సెల్లో 53 మంది ఖైదీల మధ్య నిర్బంధం అంటూ ప్రధాన వార్త. సిపిఐఎం ఎంపీ జూన్ బ్రిటాన్ అంటూ ప్రధాన వార్త ఉన్నది. మంత్రి కొండా సురేఖపై కేసు నమోదు చేయాలి, నాంపల్లి కోర్టు ఆదేశం. కేటీఆర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు రాష్ట్ర అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖపై కేసు నమోదు చేయాలని నాంపల్లిలోని ప్రజా ప్రతినిధుల కోర్టు శనివారం ఆదేశించింది. గతంలో ఇన్ఫా ట్యాపింగ్ డ్రగ్స్తో పాటు ప్రముఖ నటి సమంత విడాకుల కేసులను సంబంధించి బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్పై చేసినటువంటి వ్యాఖ్యల మీద నాంపల్లి కోర్టు కేసు నమోదు చేయాలంటూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే అది సాధారణమే, మంత్రి సురేఖ మాట్లాడినటువంటి పరిస్థితి అది సాధారణమే అంటూ సులువుగా కొట్టేసినటువంటి పరిస్థితి. తప్పుడు వార్తలు రాసి ఆనందం పడడం సరికాదు అని చెప్పి వార్తగా ఉన్నది. ఓకే, బనకచర్లకు తెలంగాణ వ్యతిరేకం, లోకేష్ వ్యాఖ్యలకు ఖండన. కేంద్ర పర్యావరణ శాఖ GRMB సైతం వద్దన్నాయి అంటూ వార్తగా ఉన్నది. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ విమర్శ. పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టులను తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకిస్తుందన్న.